A P C M Jagan ప్రచార యాత్ర ఇవాళ మళ్లీ ప్రారంభం కానుంది. నిన్న యాత్రకు బ్రేక్ ఇచ్చిన జగన్ ఇవాళ నుండి మళ్లీ ప్రచారం నిర్వహించనున్నారు. వైసీపీ అభ్యర్థుల విజయం కోసం ప్రచారం నిర్వహిస్తున్నారు cm jagan. బరువంతా తన భుజాలపై వేసుకుని నడి ఎండలో ప్రచారం చేస్తున్నారు. జనం కూడా జగన్కు పల్లె పల్లెన నీరాజనం పలుకుతున్నారు. నేడు కూడా మూడు చోట్ల నిర్వహించే సభలకు హాజరు కానున్నారు సీఎం. ఇవాళ జగన్ ప్రచార యాత్ర పది గంటలకు ప్రారంభమవుతుంది. నరసాపురం స్టీమర్ సెంటర్లో బహిరంగ సభ జరగనుంది. ఈ సభకు హాజరు కానున్న జగన్ ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పెదకూరపాడు నియోజకవర్గంలో క్రోసూరు సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకు cm jagan హాజరు కానున్నారు. ఆ తర్వాత ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని కనిగిరి పామూరు బస్టాండ్ సెంటర్లో జరిగే ప్రచార సభకు హాజరవుతారు. సభా వేదికలపై వైసీపీ మేనిఫెస్టో వివరిస్తూ పార్టీ అభ్యర్థులకు ఎందుకు ఓటు వేయాలో వివరించనున్నారు. మరోవైపు cm jagan సభలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి వైసీపీ శ్రేణులు. భారీ జన సమీకరణ కూడా చేస్తున్నాయి.